ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. రాహుల్, కేసీ వేణుగోపాల్ తో భేటీ కానున్నారు. భేటీలో కేబినెట్ విస్తరణ, పార్టీ పదవులపై చర్చించే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణపై ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ నెల ఆఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టత ఇచ్చారు. 6 మంత్రివర్గ పదవుల ఖాళీల భర్తీపై భారీగా ఆశలు పెట్టుకున్నారు ఆశావాహులు. దీంతో మంత్రివర్గంలో ఎవరెవరికి అవకాశం వస్తుందనే అంశంపైన ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి అయితే బిజీ బిజీగా ఉన్నారు. రాహుల్, కేసీ వేణుగోపాల్ తోటి భేటీ కానున్నారు. ఈ భేటీలో కేబినెట్ విస్తరణ, పార్టీ పదవులపై చర్చించే అవకాశం ఉందా రాజిరెడ్డి?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 17 నెలలు అవుతుంది. 17 నెలల తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ జరగలేదు. ఇంకా 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులు ఎప్పుడు వస్తాయనేది కూడా అందరూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఆశావాహులు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉండడం, బిజీ బిజీగా ఉండడము, కేసీ వేణుగోపాల్ను రాహుల్ గాంధీని కలిసే అవకాశాలు ఉన్నాయని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక క్యాబినెట్ విస్తరణ క్లైమాక్స్ చేరిందని చెప్పుకోవచ్చు. మంత్రివర్గ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎవరి పేర్లు వస్తాయి, ఎవరి పేర్లు రావు, ఎవరి ఫైనల్ చేసే అవకాశం ఉంది, హైకమాండ్ ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ రకంగా హైకమాండ్కు ఎవరైతే బాగుంటుందని చెప్పబోతున్నారనేది కూడా ఆశావాహుల్లో ఉత్కంఠగా చూస్తున్నారు. అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే 4 ఉమ్మడి జిల్లాలకు మంత్రివర్గ విస్తరణలో ప్రాధాన్యత లేకుండా పోయింది. అందులో భాగంగా హైదరాబాద్లో ఇప్పటివరకు మంత్రి లేడు, రంగారెడ్డి జిల్లాలో మంత్రి లేడు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో మంత్రి లేడు, ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి లేడు. అయితే ఇప్పటికే ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి ప్రాతినిధ్యం లేనటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలనేది కూడా చర్చ జరుగుతుంది. అంతేకాకుండా మరో కోణం సామాజిక సమీకరణాల నేపథ్యంలో, సామాజిక కోణాలు, సామాజిక సమీకరణాల నేపథ్యంలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అవకాశం ఇవ్వాలనేది కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కలిసి తమకు కూడా క్యాబినెట్లో అవకాశం ఇవ్వాలనేది కూడా వినతి పత్రం ఇచ్చారు. అంతేకాకుండా రంగారెడ్డి ఆదిలాబాద్ జిల్లాలకు, రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు తమకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇవ్వాలనేది కూడా రిప్రజెంటేషన్లు ఇస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికే సీనియర్ నేత జానారెడ్డి కూడా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మా క్యాబినెట్లో అవకాశం కల్పించాలనేది కూడా జానారెడ్డి లేఖ రాశారు. అదేవిధంగా ఇప్పటికే జాతీయ నాయకత్వం ఇద్దరు నేతలకు మంత్రివర్గ విస్తరణలో తమకు అవకాశం ఇస్తారు అనేది కూడా హామీ ఇచ్చినట్లు ఓవైపు వివేక్ వెంకటస్వామి వర్గీయులు చెప్తున్నారు, మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వర్గీయులు చెప్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో మరి ఎలా నిర్ణయం తీసుకోబోతుంది? ఉన్నాయే 6 మంత్రి పదవులు, కానీ కాంపిటీషన్ మాత్రం పెద్ద ఎత్తున ఉంది. ఏ రకంగా న్యాయం చేస్తారు, ఎట్లా న్యాయం చేస్తారు, మిగతా వాళ్లకు మంత్రివర్గ పదవుల్లో రేస్లో ఉండి రాని వాళ్లకు ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారు, ఎట్లా బుజ్జగిస్తారు అనేది కూడా పూర్తిగా ఆసక్తికరంగా ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణ పైన ఈ రోజు నైట్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right,
ఈ మంత్ ఎండింగ్ లో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో కానీ మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. Chakri.
thank you Rajireddy.